Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నేను ఈ చెరువులోనికి దూకటానికి కారాపి మరీ ఇక్కడికి రాలేదండి. మన కుటుంబంలోని సంతోషాలని ఈ చెరువు హరించేసింది కదా, అందుకే చూడటానికి వస్తున్నాను అన్నది పావని. ఫణీంద్ర ఆ చెరువులోనే ప్రాణాలను విడిచిన తన చెల్లి బావ ఇద్దరూ కూడా ఆ చెరువును చూస్తూ ఉంటే గుర్తుకు వచ్చారు. పావని ఇంటిలో ఉన్న చూసిన ఫ్యామిలీ ఫోటో అదే. ఎంతో హ్యాపీగా తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఉన్న ఫోటో. కానీ ఇప్పుడు ఎవ్వరూ లేరు. పావని అతని చేతిని గట్టిగా పట్టుకుని భుజం మీద వాలిపోయి, ఎందుకండి, ఎందుకు మన కుటుంబానికే ఇలాంటి శాపం? ఇంటి ఆడపడుచు బలైపోతుంది ఆ శాపానికి. అంటే మన కూతురు కూడా. ఇక పావని ఏమీ మాట్లాడలేక కష్టంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అదే భయం ఫణీంద్రలో కూడా ఉంటుంది. ఆమె బయటపడింది, అతను బయటపడలేదు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ ఇంటి ఆడపడుచులు హఠాత్ మరణం చెందుతున్నారు. వాళ్ళ మరణానికి పెద్ద కారణాలు ఉంటాయా అంటే లేదు, చెప్పుకోదగ్గ కారణాలు ఏమీ కాదు. చిన్న చిన్న వాటికి వాళ్ళు మరణిస్తున్నారు. ఆ చిన్న కారణాలే పెద్దవి అయ్యి ఉరితాడులా బిగిస్తున్నాయి ఆ ఇంటి ఆడపడుచులకు. మనం మన అమ్మాయిని ఇండియా తీసుకొని వచ్చి చాలా పెద్ద తప్పు చేశాము ఏమో అనిపిస్తుందండి. త్వరగా మనం ఎంత వీలైతే అంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని వీళ్ళిద్దరూ కూడా చెరువుకి ఒకవైపు ఉండి మాట్లాడుకుంటూ ఉన్న సమయంలోనే అదే చెరువుకి మరోవైపు ఏం జరుగుతుందో చూద్దాం. ఊరిలో ఉన్న కొంతమంది ఆకతాయి కుర్రాళ్ళు అందరూ కలిసి ఆ చెరువు దగ్గరకు వస్తారు. రేయ్, ఈ చెరువులోనికి దూకితే అందరూ చచ్చిపోతారు అన్నారు. మరి మన ఊరిలో ఉన్న సరళ ఈ చెరువులోనికి దూకి బ్రతికింది. ఎవరో ఇంకొక అబ్బాయి కూడా దూకి బ్రతికాడు. మరి అందరూ చనిపోయినప్పుడు వీళ్ళిద్దరూ ఎలా బ్రతికారా అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఏం లేదురా, ఇందులోనికి ఈత రాని వాళ్ళు దూకి చచ్చిపోతున్నారు అంతే అని ఒక అబ్బాయి చెప్పటంతో, అలా ఏమీ కాదు, ఈత వచ్చిన వాళ్ళు కూడా ఈ చెరువులోనికి దూకినప్పుడు ఎంతోమంది చనిపోయారు, మనం ఎంతమందిని చూడలేదు అని మరొకరు అన్నారు. రేయ్, నేను ఇప్పుడే ఈ చెరువులోనికి దూకి చూపిస్తాన్రా, నాకు బాగా ఈత వచ్చు కదా, బ్రతికి బయటకు వచ్చి చూపిస్తాన్రా అని ఒకడు అంటే, వద్దురా అని కొంతమంది, లేదురా దూకరా, నువ్వు దూకి బ్రతికి బయటకురా, అప్పుడురా మన ఊరి వాళ్ళందరూ కూడా ఈ చెరువు దూకితే చనిపోరు అని నమ్ముతారు మరికొందరు అన్నారు. అలా ఇద్దరు రెండు గ్రూప్స్గా మారిపోయి కొందరు దూకమని కొందరు వద్దని అదే వ్యక్తిని ఆపుతూ ఉన్నారు. కానీ అతను మాత్రం నాకు ఈత బాగా వచ్చు, నేను దూకుతున్నాను, నేను దూకిన 5 నిమిషాల్లోనే పైకి తేలి బ్రతికి మీ కళ్ళ ముందుకు వస్తాను చూడండి అంటూ ఎవరి మాట వినకుండా చెరువులోనికి దూకేస్తాడు. అప్పటి వరకు బాధలో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న ఫణీంద్ర, పావని ఈ జంట సౌండ్ రావటంతో ఏంటి అని చూశారు. ఆ చెరువులోనికి ఎవరో దూకినట్లుగా తెలుస్తూ ఉండటంతో దూరంగా కొంతమంది కుర్రాలు కనిపించటంతో ఏం జరిగిందో ఏంటో అని పరిగెత్తుకుంటూ ఫణీంద్ర అక్కడికి వెళతాడు. అతని వెనకే పరిగెత్తుతూ పావని కూడా వెళ్ళింది. ఏమైంది, చెరువులో పెద్ద సౌండ్ వచ్చింది అని ఫణీంద్ర అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే, దూకొద్దు అని చెప్పినా కూడా మా ఫ్రెండు నాకు ఈత వచ్చు అని చెరువులోనికి దూకాడు, నేను బ్రతుకుతాను అని నిరూపించటానికి అని దూకాడు, మాకిప్పుడు భయంగా ఉంది అని ఫ్రెండ్స్ అంటుంటే అలా ఎలా దూకేశాడు, బుద్ధుందా అని ఫణీంద్ర తిట్టాడు. కరెక్ట్గా అప్పుడే చెరువులోనికి దూకిన వ్యక్తి పైకి వస్తున్నట్టుగా చేతులు బయటికి పెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అలా వాళ్ళు ఊపిరి పీల్చుకున్నంతసేపు లేదు, మరలా అతను లోపలికి వెళ్ళాడు. పైకి ఎందుకు వచ్చాడు, మరలా లోపలికి ఎందుకు వెళ్ళిపోయాడో అర్థం కాక అందరూ అయోమయంగా చూస్తే అతను గట్టిగా పిలుస్తూ ఉంటారు. అటుగా వెళ్తున్న ఊరి జనం కూడా ఏమైంది అంటూ అక్కడికి వచ్చి చూస్తారు. జరిగింది చెప్తే అయ్యో అలా ఎలా దూకేశారు అంటూ అందరూ తిడతారు. అలా ఆ వార్త ఊర్లో ఉన్న అందరికీ తెలుస్తుంది. అతను 10 నిమిషాల్లో బయటకు వస్తాను అన్నవాడు కాస్త అరగంట, గంట అయినా కూడా బయటకు రాలేదు. అలా 3 గంటల సమయం తర్వాత అతని శరీరం శవమై ఆ చెరువు పైన తేలాడింది. వద్దు అన్నవాళ్ళు బాధగా అయ్యో వద్దు వద్దు అని అంటుంటే చెరువులోనికి దూకేశాడు అని బాధపడితే, దూకమని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అదేంటి ఒకసారి పైకి వచ్చాడు కదా, మరి ఇప్పుడు ఇలా ఎలా శవమై తేలాడు, ఏమైంది అని అనుకుంటూ ఉంటారు. ఆ వ్యక్తి తల్లిదండ్రులు వచ్చి అయ్యయ్యో ఎందుకు దూకేశావురా చెరువులోనికి అని కష్టంగా ఆ చెరువులో ఉన్న వ్యక్తి తేలుతూ ఉన్న శవాన్ని బయటకు తీస్తారు. ఎప్పటిలా శవాన్ని ఊర్లోకి కూడా తీసుకొని రాకుండా బయటే కాల్చేస్తూ ఉండటానికి సన్నాహాలు సిద్ధం చేస్తుంటే ఫణీంద్ర అది అంతా గమనిస్తూనే ఉంటాడు. శవాన్ని కాలుస్తూ ఉన్నప్పుడు ఎవ్వరూ ఉండరు ఆ శవం దగ్గర, ఒక్క కాటికాపరి తప్ప. అప్పటి వరకు ఏడుస్తూ ఉన్న తల్లిదండ్రులు కూడా కష్టంగా తమ బిడ్డను వదిలిపెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఫణీంద్ర వెంటనే కాటికాపరి దగ్గరకు వెళ్తాడు. చాలాసేపు ఆ కాటికాపరితో మాట్లాడి చివరికి ఒక నిర్ణయానికి వస్తాడు. తన భర్త ఏం చేస్తున్నాడో తెలియక జరిగేదాన్ని చూస్తూ ఉంది పావని. ఇక పైన చెరువులోనికి దూకి ఎవరూ ప్రాణాలు కోల్పోవటానికి వీల్లేదు అంటూ ఒక చోట మాత్రమే ఈ చెరువులోనికి దూకితే ప్రమాదం అని ఉన్న పెద్ద సైనింగ్ బోర్డు కాస్త ఆ చెరువు చుట్టూ కూడా చెరువులోనికి దిగి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, చావు తర్వాత వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తారో అలా అన్నీ కూడా క్లియర్గా ఆ చెరువు చుట్టూ కూడా పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టేశాడు. అలా పెద్ద పెద్ద బోర్డులు చూసైనా సరే ఎవరైనా ఆ చెరువులోనికి దూకాలి అంటే భయపడతారు, వెనక్కి అడుగు వేస్తారు, చెరువులోనికి దూకే సాహసం చెయ్యరు అని. అదేంటండి, మనం మన అమ్మాయి దగ్గరకు వెళ్ళటం లేదా, మీరేమో ఈ పనులు చేస్తున్నారు అని పావని అడిగితే, లేదు, కొన్ని రోజులు ఇక్కడే ఉండి తర్వాత వెళ్దాం, మనం మన ప్రయాణాన్ని తర్వాత వాయిదా వేసుకుందాం అని చెప్పి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. తపస్య అలాగే ఏడుస్తూ అతని గుండె సవ్వడి వింటూ నిద్రపోవటంతో అతను కూడా ఆమెను జోకొడుతూ నిద్రపుచ్చుతాడు. ఆమె ఏడుపుకి నిద్రలేచిన అతని ఫ్రెండ్స్ వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటారు. ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలియదు. త్రిలోక్ ఓదారుస్తుంటే సైలెంట్ అవుతుంది అని గమనించారు. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా అనే చిన్న అనుమానం కూడా వాళ్ళ ఫ్రెండ్స్లో వస్తుంది. అయినా కూడా అడగరు. 2 నిమిషాలు చూసి మరలా సైలెంట్గా వాళ్ళేమీ చూడలేదు అన్నట్లుగానే నిద్రపోతారు. అది అంతా కూడా త్రిలోక్ గమనిస్తూనే ఉంటాడు. జరిగింది ఇది, మా ఇద్దరి మధ్య ఏమీ లేదు అని కూడా తన ఫ్రెండ్స్కి చెప్పడు. చిన్నగా నవ్వుతూ తను కూడా కళ్ళు మూస్తాడు. అలా తెల్లవారుతుంది. అప్పటికి కూడా తపస్య నిద్రలేవదు. సరళ లేచి వాళ్ళిద్దరినీ అలా చూసి నవ్వుకుంటూ ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లోనే పడుకున్న వాళ్ళందరినీ కూడా రూమ్లోనికి పంపించి ఈ ఇల్లంతా క్లీన్ చేసి ముందుగా పూజ చేసి ఆ తర్వాత కిచెన్లోనికి వెళ్ళి అందరికీ కూడా కాఫీ టీ ఏర్పాట్లు చేస్తుంది. సరళ వచ్చి త్రిలోక్ని అన్నయ్య అంటూ నిద్రలేపటంతో అప్పుడు కళ్ళు తెరిచి, అయ్యో ఇక్కడే పడుకుని పోయానా, నీకు ఇబ్బంది అయ్యిందేమో అని అంటే, ఏమీ లేదులే అన్నయ్య, ముందు తపస్యను నిద్రలేపు అని అనటంతో అప్పటికి కూడా మెలకువ లేకుండా ప్రశాంతంగా అతని చుట్టూ రెండు చేతులు వేసి నిద్రపోతున్న ఆమెను లేపి పక్కన కూర్చోబెడతాడు. ఆమె నిద్రమత్తులోనే ఇంకాసేపు పడుకుంటాను అని అంటుంటే సరళ నవ్వుతూ ఉంది. కాసేపు లేమా చూడు, సరళ మన కోసం కాఫీ తీసుకొని వచ్చింది, నువ్వు కాఫీ తాగుతావా అని తను అడగటంతో అప్పుడు తను ఎక్కడ ఉన్నది అనేది గుర్తుకు వచ్చి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసి సారీ రాత్రి అంటూ ఏదో చెప్పటానికి చూస్తుంటే సరళ నవ్వుతూ ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, కాఫీ తాగొచ్చు అని అనటంతో ఇక తపస్య కూడా ఏమీ మాట్లాడకుండా రూమ్ లోపలికి వెళ్ళిపోయింది.
టిఫిన్ తినటానికి అందరూ కూర్చుంటే మదన్ నోరు ఊరుకోక, ఏంటి చెల్లెమ్మ మా వాడిని ప్రేమిస్తున్నావా అంటూ తపస్యని అడుగుతాడు. అప్పుడే ముద్ద నోట్లో పెట్టుకుంటున్న తపస్యకి పొలమారుతుంది. త్రిలోక్ నవ్వుతూ ఆమె వైపు చూస్తుంటాడు. ఇప్పుడు తపస్య ఏమి సమాధానం చెప్తుందా అని. ఇప్పటి వరకు తనకే ఎస్ చెప్పలేదు, ఇప్పుడు మదన్ అడిగిన దానికి ఎస్ చెప్తుందా నో చెప్తుందా అని అనుకుంటూ అందరి వైపు తపస్య ఇబ్బందిగా చూస్తూ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తికమక పడుతూ ఉంటుంది. ఆ వెంటనే తలదించేసుకుంటుంది. అందరూ తననే గమనిస్తూ ఉండటంతో ఇక అందరూ కూడా నవ్వుకుంటూ టిఫిన్ తింటారు. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది అని కన్ఫర్మ్ అయ్యి.